పరిచయం తండ్రి ప్రభా, మాకు ఇచ్చిన కృపను బట్టి నీకే స్తోత్రములనైనా.
స్థిరపరచండి నాయన.
ఉన్నతమైన ఉద్దేశాలను తండ్రి ప్రభా నెరవేర్చే దేవుడిగా ఉన్నందుకు నీకే స్తోత్రములనైనా.
బలపరచండి అయ్యా, స్థిరపరచండి నాయన.
నీవు ఉన్నతుడిగా ఉండి తండ్రి ప్రభా మాకు శక్తి దయచేసే దేవుడిగా ఉన్నందుకు నీకే స్తోత్రములనైనా.
నాయన సకల సమృద్ధులకు వాడు అయ్యా, సకల ఆశీర్వచనాలకు నేను కారణభూతుడైన దేవుడు అంటున్నావు దేవా.
మమ్మల్ని బలపరిచిన దేవుడిగా ఉన్నందుకు నీకే స్తుతుల స్తోత్రములనైనా.
మీరు దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని అనుగ్రహించండి, అంతకంతకు అనుగ్రహించండి, బలపరచండి అయ్యా.
మా పాపములను పరిహరించే దేవుడిగా ఉన్నందుకు నీకే స్తుతుల స్తోత్రములనైనా. నీ రక్తం ద్వారా తండ్రి ప్రభా అయ్యా నువ్వు మరణించి తండ్రి ప్రభా మా పాపములను తుడిచివేసే దేవుడిగా ఉన్నందుకు నీకే స్తుతుల స్తోత్రములనైనా.
గొప్ప దేవా, మీ కార్యాల కొరకై ప్రభు మీరే సహాయం అందించవలసిందిగా యేసు క్రీస్తు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఎవరైతే మారు మనసు రక్షణ లేకుండా జీవిస్తున్నారో నైనా వారందరూ తండ్రి ప్రభా నీ సన్నిధికి వచ్చి తండ్రి ప్రభా నీ రక్తంలో నీ శరీరంలో పాలు పొందులు పొంది తండ్రి ప్రభా పరిశుద్ధపరచండి దేవా, పవిత్రపరచండి దేవా, నీకే స్తుతుల స్తోత్రములనైనా.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడైన మా ప్రభువా, కుమార్తెను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఈ ఆహార పదార్థాలు దీవించి ఆశీర్వదించి బలపరచము దేవా, నీకే స్తుతుల స్తోత్రములనైనా.
ఇంతవరకు నాయన తన జీవితంలో మీరు చేస్తూ వచ్చిన మేళ్ళన్నింటిని బట్టి స్తోత్రాలయ్యా.
తిరుచండుగా శక్తిని బలమును ఆరోగ్యమును దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన మహోన్నతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మీరు ఆశీర్వదించండి, బలపరచండి అయ్యా. అంతకంతకు వర్ధిల్లింప చేయండి అయ్యా. గొప్ప కార్యాలు మీరు జరిగించండి అయ్యా. మీరు గొప్పగా దీవిస్తున్నట్టు సమస్తము మేలు కొరకై సిద్ధపరచబడి సమకూడి జరిగించండి అయ్యా.
స్తుతించు నా ప్రాణమా మహిమ హల్లెలూయా, స్తుతించు నా ప్రాణమా ప్రభుని.
దేవా, దేవుని ప్రేమించు వారికి దేవుడు సమస్తము సమకూడి జరిగించునంటున్నావు అయ్యా. మీరే సమస్తమును సమకూడి జరిగించవలసింది యేసు క్రీస్తు ప్రభువా నామం పేరిట ప్రార్థించి అడిగి తండ్రి.
బోలో ఖుదా యేసు మెస్సయ్యకి, త్వరలో రానున్న యేసు ప్రభువారికి హల్లెలూయా.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడైన మా ప్రభువా, మీరు అక్కడ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అక్కడ ప్రేమించి గత కాలం అంతా మీ కృపలో కాచి కాపాడుతూ వచ్చినందుకు స్తోత్రాలు. మంచి ఆరోగ్యము దయచేయండి. వ్యక్తిగత జీవితంలో అయ్యా మీ నిండైనటువంటి దీవెనల చేత నింపండి నాయన. ఆయన ఫలభరితమైన కుటుంబంగా మీరు ఉంచండి. ప్రతి అక్కర్లో క్రీస్తు యేసు యొక్క మహిమలో మీరు తీర్చండి నాయన. మీ ఆశీర్వాదం దీవెనల చేత నింపి బలపరచండి. గొప్ప రక్షణ అయా కుటుంబం అంతా పొందుకొని మీలో ఆశీర్వాదకరంగా చేయబట్టుకు సహాయం దయచేయండి నాయన. నీకే మహిమ, ఘనత, స్తుతి, ప్రభావాలు ఆరోపించుకుంటూ యేసు క్రీస్తు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. బాగోట్లేదా? పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడైన మా ప్రభువా, మీ దాసురాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మోకాళ్ళ నొప్పులతో ఎంతగానో బాధపడుతుంటే మీరు దర్శించిన ఆయన మీ యొక్క గాయపడిన హస్తపు తాకుడు ఉంచండి, స్వస్థపరచు యెహోవా నేను అంటున్నావయ్యా. మీరు మాట మాత్రం సెలవిస్తే అనేకులు స్వస్థపరచబడ్డారు కనుక తండ్రి విశ్వాసముతో ప్రార్థిస్తుంటున్నానయ్యా. మీ దాసురాలకు కావలసిన సంపూర్ణమైన స్వస్థత మీరు దయచేసి నూతన బలము, శక్తి మీరు అనుగ్రహించి కృప చూపించవలసిందిగా యేసు క్రీస్తు ప్రభు నామం పేరిట అతి వినయముతో ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.